హాయ్ అండి, welcome to STV. చాలామంది అయితే అడుగుతున్నారు, అన్న మేము ఇందిరమ్మ ఇల్లు అయితే అప్లై చేసుకున్నాం, అయినప్పటికీ కూడా మేము mobile number, Aadhaar number, ration card నెంబర్తో చెక్ చేసుకుంటే ప్లీజ్ కాంటాక్ట్ ప్రజాసేవ కేంద్ర or MPDO office to apply అని చెప్పి వస్తుందన్న, ఏం చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ఒకసారి మీరు గమనించండి, ఇక్కడ ఏదైతే ప్లీజ్ కాంటాక్ట్ ప్రజాసేవ కేంద్ర are MPDO office ఉందో, అయితే గతంలో అయితే మనకు ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకున్నారు. ఇప్పుడైతే అక్కడ తీసుకోవట్లేదు. ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లికేషన్ చేశారో, అంటే వాళ్ళ అప్లికేషన్ రిజెక్ట్ అవ్వడమో లేకపోతే వేరే కారణాల వల్ల వాళ్ళకైతే ఇలా చూపిస్తుంది ఇక్కడ. అయితే ఇలా ఉన్న వాళ్ళు మాత్రం మీరు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిందే. అప్లై చేసుకోవాలంటే మనకు ఏదైతే ప్రతి సోమవారం ఎక్కడైతే ప్రజావాణి అవుతుందో మన డిస్టిక్ కలెక్టరేట్కి అయితే వెళ్ళాలి. వెళ్ళి అక్కడ మీరైతే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక అప్లికేషన్ ఫామ్ మీ సేవలో తీసుకొని దానికి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు పెట్టి మీరైతే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మరికొద్ది రోజుల తర్వాత మీకైతే వెరిఫికేషన్ అయితే అవుతుంది. వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీరు L1, L2, L3 ఇట్లా అని చెప్పేసి డివైడ్ అయితే చేస్తారు. అంటే మీకున్న అర్హత బట్టి స్కీమ్లో మీకైతే డివైడ్ అయితే చేస్తారు. ప్రజెంట్ అయితే ఇంకా చాలామందికి అయితే ఈ సర్వే అయితే చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది లేట్గా అప్లై చేసుకున్నారు కాబట్టి వాళ్ళకు కూడా సర్వే అయితే నిర్వహిస్తున్నారు. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే మాత్రం మీరైతే వెళ్ళి అప్లై చేసుకోండి కలెక్టరేట్లో. ఇది ప్రజెంట్ చాలామంది ఇట్లా అన్న మేము కొడితే మా అప్లికేషన్ చూపెట్టట్లే అని చెప్పి చెప్పారు కాబట్టి వీడియో అయితే చేస్తున్నాను. Thank for watching STV.